Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన పదకొండవ వచనము. నేను దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నాకు ఏమి చెయ్యగలరు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే నీవు నీ జీవితములో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఎటువంటి పరిస్థితి అయినా కూడా భయపడరు. నీవు యేసయ్య యందు నమ్మిక ఉంచకపోతే మాత్రము ప్రతి విషయములో నీవు భయపడుతూనే ఉంటావు. ప్రతి మనిషికి నీవు భయపడుతూ ఉంటావు. నీవు భయపడవలసింది సృష్టికర్త అయినటువంటి దేవునికి. మనుషులకు నీవు భయపడుతున్నావు అనంటే తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా భయపడాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ తప్పును సరిదిద్దుకునేటువంటి మనస్సుని కలిగి ఉండాలి. సరిదిద్దుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే నీవు భయపడి ఒప్పుకొని ప్రభు ఎదుట, ఆ మనిషి ఎదుట నీవు వారిని బ్రతిమలాడుకోవాలి. వారిని నీవు సమాధానపరుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. లేకపోతే నీ జీవితాంతము భయపడుతూనే ఉంటావు. నీ జీవితాంతము ఈ భయములో బ్రతుకుతూ ఉంటావు. ఆ విధంగా బ్రతుకు కూడా వ్యర్థమే కదా ప్రియ దేవుని బిడ్డ. నరులకి నీవు భయపడకుండా ఉండాలి అనంటే వారికి నీవు ఏ కీడు చేయకూడదు, వారి జోలికి నీవు వెళ్ళకూడదు, వారికి చెడ్డ పనులు నీవు చేయకూడదు. దేవునికి భయపడుతూ మంచిగా నీవు జీవించాలి. అప్పుడు నీవు నరులకి ఎవ్వరికి కూడా నీవు భయపడాల్సిన అవసరము ఉండనే ఉండదు. ప్రాముఖ్యమైన వాగ్దానం ఏంటి అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచు, దేవునిని నమ్మినంతగా ఈ లోకములో ఎవరిని కూడా నమ్మకు. అసలు పూర్తిగా నమ్మొద్దని కాదు ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. కొంతమంది నమ్మదగినటువంటి వారు ఉంటారు, కొంతమంది నమ్మక ద్రోహులు ఉంటారు. వారిని నువ్వు జాగ్రత్తగా గమనించి అన్నిటికంటే ప్రాముఖ్యముగా పరిశుద్ధుడైన పవిత్రుడైన నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యలో నమ్మకము ఉంచు. మనుషులు ఒకవేళ ఎంతమంది నిన్ను ముంచివేసినా, నమ్మక ద్రోహం చేసినా, నిన్ను రక్షించేటువంటి కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయనకు భయపడి ఆయన మీద నమ్మకం ఉంచండి. ప్రతి విషయంలో ఆయన నమ్మదగిన వాడు. మనము నమ్మదగని వారమైనప్పటికీ ఆయన నమ్మదగిన దేవుడు కనుక నీవు ఆయన యందు నమ్మిక ఉంచితే నీవు భయపడవు. ఇంకా నీలో భయం ఉంది అని అంటే అంటే మనుషులకు, నువ్వు మనుషులకు భయపడుతున్నావంటే నీలో నమ్మకము లేదని అర్థం. ఈరోజు జాగ్రత్తగా గమనించు ప్రియ దేవుని బిడ్డ. నీలో భయం కలుగుతుందా దేని గురించైనా? నీలో నమ్మకం లేదనే అర్థం. నీలో నమ్మిక ఉంటే నీవు ధైర్యముగా ఉంటావు ప్రియ దేవుని బిడ్డ. అప్పులు చేసేసి ఉన్నావా? భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నావా? సమాధానపడు, మాట్లాడు, భయపడి పారిపోకు, భయపడి దాక్కోకు. సమాధానపడు, మాట్లాడు, సమయమునడుగు, ప్రాధేయపడు. అప్పు తీసుకున్నప్పుడు ఎంత ప్రేమగా ఉన్నావో, ఎలా నవ్వుతూ తీసుకున్నావో అలాగే వారికి భయపడక బ్రతిమలాడుకో. వారిని ప్రభుయందు నమ్మిక ఉంచి ప్రార్థన చేసుకొని వారిని బ్రతిమలాడుకో, సమయమునడుగు. వారి కాళ్ళ మీద పడు తప్పదు, ఎందుకు అని అంటే నువ్వు చేసావు కాబట్టి. ప్రియ దేవుని బిడ్డ, నీవు భయపడకుండా ఉండు. మనుషులు నిన్నేమి చేయలేరు. ఆయన విందు విశ్వాసం ఉంచు, వారిని నేమి చేయలేరు. ప్రార్థన చేసుకో, సమాధానపడు, ప్రభువుని అడుగు, అయ్యా నేను వారి ఎదుటికి వెళుతూ ఉన్నాను, నువ్వు నాకు సహాయం చేయని ప్రభువుని విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థించుకొని నువ్వు ముందుకు నడువు. పడిపోయినటువంటి నీ స్థితిని మరలా తిరిగి పడిపోకు, మరలా తిరిగి అదే పరిస్థితిలోనికి వెళ్ళిపోకు. జాగ్రత్త పడు, జాగ్రత్తగా ఉండు, దేవుని యందు నమ్మకం ఉంచు, భయపడకుండా ధైర్యముగా జీవించు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. అంతేకాని మనుషులకు భయపడకు, ఎవరికి కూడా భయపడకు. ధైర్యముగా నీతిగా ఉంది కదా పరిశుద్ధ గ్రంథములో, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డ, ఎలా వస్తుంది అది? డబ్బును బట్టి కాదు, అధికారాన్ని బట్టి కాదు. నీలో నీతి ఉంటే, నీలో పరిశుద్ధుడైన యేసుక్రీస్తు యందు నమ్మిక ఉంటే నీవు భయపడక నీవు స్థిరముగా ఉంటావు ప్రియ దేవుని బిడ్డ. అటువంటి గొప్ప స్థితిని మీ అందరికీ దేవుడు కలుగు చేయలాగున మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీ యందు పరిపూర్ణమైన నమ్మకమును ఉంచి ధైర్యముగా బ్రతుకుదురుగాక. అయ్యా సహాయము చేయండి, అవమానాలు కొట్టివేయండి నాయన. అప్పుల సమస్యల నుంచి బిడ్డలను విడుదల దయచేయండి ప్రభువా. అనారోగ్య పరిస్థితుల్లో చేశారో, అవసరమై చేశారో, ఒకవేళ అనవసరమై మధ్యలో ఉండి షూరిటీలు ఇచ్చి ఏమైనా నాయన ప్రభువా బిడ్డలు ఈరోజు బాధపడుతున్నారేమో నాయన, భయపడుతున్నారేమో ప్రభువా మనుషులకు, అయ్యా సహాయము చేయండి ప్రభువా. మీరే మీ బిడ్డల పక్షముగా ఉండి న్యాయమును జరిగించి భయమును వెళ్ళగొట్టి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, ఏ బిడ్డలైతే నాయన ప్రభువా మనుషులకు భయపడి అయా దాంకుని ఉన్నారో, అయా తప్పించుకొని తిరుగుతూ ఉన్నారో, మీరే సహాయము చేయండి అయ్యా. మీ పేరు పెట్టబడినటువంటి మీ ప్రజలను అయ్యా నీతితో సింహము వలె బ్రతుకుటకు సహాయము చేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను దీవించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.